ఆడవారు శృంగారం చేస్తున్నప్పుడు ఏం ఆలోచిస్తారో తెలుసా? ప్రతి మనిషి జీవితంలో శృంగారం అనేది సర్వసాధారణంగా జరిగే ప్రక్రియ. భార్యాభర్తలిద్దరు రూపాయి సంతోషంగా జీవించాలంటే వారి ఇద్దరి మధ్య శారీరక సంబంధం అనేది దృఢంగా ఉండాలి. శృంగారం అనేది మగవారికి ఎంత అవసరమో ఆడవాళ్లకి కూడా అంతే ఇష్టం. ఒకరికి ఎక్కువ ఒకరి తక్కువ అనే హెచ్చు తగ్గులు శృంగారంలో ఉండవు. అంతేకాకుండా ఆ విషయంలో ఆడ మరియు మగవారిలో ఆలోచనలు అనేవి సమానంగా ఉంటాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కానీ శృంగార ఆలోచనలో ఆడవాళ్లు బయటపడరు, మగవారు మాత్రం వారికి శృంగారం పట్ల ఉన్న ఆలోచనలని స్వేచ్ఛగా తెలియచేస్తారు. శృంగారంలో ఇద్దరు సమంగా ఉంటే వారి జీవితం సాఫీగా సాగుతుందని చెబుతున్నారు. అయితే కొందరు పరిశోధకులు ఆడవాళ్ల ఆలోచనలు ఎలా ఉంటాయి అనే విషయంపైన సర్వే చేసి కొన్ని ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ఆ విషయంలో ఆడవాళ్ల ఆలోచనలు ఎలా ఉంటాయో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుత రోజుల్లో కన్యగా ఉండటం వలన స్నేహితుల ముందు చులకన అవుతాము ఏమో అనే ఆలోచన ఇప్పుడు ఉన్న అమ్మాయిలకు వస్తుందంట. దాని కారణంగా చాలా మంది కూడా పెళ్లికి ముందే ఆ పని అనేది చేస్తున్నారు. ఇలా ఉంటారా అనుకోకండి, మారుతున్న ప్రపంచంలో ఇలాంటి విషయాలు ఇప్పుడు సాధారణం అయిపోయాయి. కొందరు అమ్మాయిలు ఆ పని చేస్తున్న సమయంలో మగవారు మగవారితో కలిసి ఆ కార్యం చేస్తే ఎలాగా ఉంటుందో అని ఆలోచిస్తున్నారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఒకవేళ తమ భర్త మోసం చేస్తున్నాడని తెలిసిన భార్య తను కూడా మోసం చేయడానికి వెనుకాడటం లేదు. అంటే భార్య కూడా మరో వ్యక్తితో శారీరక సంబంధం అనేది పెట్టుకుంటుందని చెబుతున్నారు. ఇంకా షాకింగ్ ఏంటి అంటే కొందరు అమ్మాయిలు తమ భర్త ఇవ్వని సుఖాన్ని వారి ఆఫీసులో ఉండే వేరే అబ్బాయి ఇస్తే వారితో శృంగారం చేయడానికి రెడీగా ఉంటున్నారని అంటున్నారు.